మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలంగాణలో వెలుగులోకి వచ్చిన గొర్రెల పంపిణీ కుంభకోణంలో మరో ట్విస్ట్ నెలకొంది. విచారణలో భాగంగా స్కామ్ అవకతవకల్లో మరో Joint Director హస్తం ఉన్నట్లు ఏసీబీ అధికారులు గుర్తించారు. ఈ కేసులో ఇప్పటికే నలుగురు ప్రభుత్వ ఉద్యోగులను అదుపులోకి తీసుకున్న ఏసీబీ అధికారులు 3 రోజుల పాటు విచారించిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే Joint Director పాత్ర బయటకు వచ్చింది. Joint Director బినామీల ఖాతాల వివరాలను రికార్డుల్లోకి ఎక్కించినట్లు అధికారులు గుర్తించారు. ఈ నేపథ్యంలో Joint Director కు నోటీసులు ఇచ్చి ఏసీబీ విచారించనుంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.